ఒక స్పూన్ అయినా?
ఏ అంతగానో వేయొద్దు.
అత్తయ్య అయితే ఒక స్పూన్ వేస్తుంది.
అవునా? కొంచెం వెయ్యి.
అయినా అల్లం వెల్లుల్లి
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్.
కరివేపాకు వేయాలా?
అయ్యి ఉడికిందా?
చూడు,
అట్లనే ఉంటుందా?
నాకేం తెలుసు అక్క, నేను తినను కూడా తినా. ఓకే,
గైస్ ఇక్కడేమో ఉల్లిగడ్డ అయింది, ఇక్కడేమో తలకాయ బాయిల్ చేసినాం, కానీ ఉడికిందా లేదో తెలియట్లేదు. అడిగినావా అత్తయ్యని?
ఇంకా ఉడకాలంట, ఇట్లా పీక్తే ఇట్లా సాగాలంట.
ఓహో, మళ్ళీ పెట్టు పోయి, ఇంకా అందులో ఆఫ్ పోయి. మళ్ళీ ఉడికిస్తున్నాం ఫ్రెండ్స్. బంద్ చేద్దామా?
ఉడకదా అక్క? ఎంతసేపు ఉన్నదా?
ఇది ముట్టి మీద ఆ అవతారం చూడు, మమ్మీ ఇస్తే తిడుతుంది.
అత్తయ్య కిచెన్లోకి వస్తలేదు అని బతికిపోతుంది. పట్టుకో, టేస్ట్ చేద్దాం, అది చూద్దాం ఉడికిందా లేదా. ఆ మెత్తది పట్టుకో కదా, పట్టుకో.
ఏ కాలుతుంది, సాగది. ఏ వచ్చింది వచ్చింది వచ్చింది.
అలా బయట పోయి తాగుతావు పాయసం.
అదేదా? అవునా?
అది కాళ్ళు ఉడకబెడతారు.
ఈ తలకాయ
అన్ని బొక్కలే ఒప్పిస్తుంది, ఒక్క మెత్త పీసిన ఒప్పిస్తుందా?
ఉప్పు కారం వేయి.
ఎంతైనా ఒక 5 స్పూన్స్ పడుతుంది మరి.
పచ్చిమిర్చి వేసినాం కదా.
మనకి ఇచ్చినావు కదా, 4.5 వేస్తా అంటే 2 మీద కొంచెం
2 వేయి, 2 వేయి, ఎందుకంటే ఉడికేటప్పుడు కొంచెం వేసినాం కదా. ఫుల్ నీకు మళ్ళీ ఇష్టమైంది అనుకో, ఏం లేదు అందరు మనల్నే అంటారు. కావాలంటే లాస్ట్కి టేస్ట్ చేసుకోవచ్చు. ఇంకొంచెం
కారం టేస్ట్ చూస్తావా అక్క?
కాలుతుంది నా మీద వేసాం.
ఏం కత్తి
ఎంతసేపు ఉత్తావు? కాలుతుంది. బాగుంది, మంచిగా ఉంది,
కారం చెప్పు,
సరిపోయింది. ఊరికి వస్తున్నాయి నాకు, ఊరిలో వస్తున్నాయి నాకు.
సరిపోకుంటే ఇంట్లో వాళ్ళందరూ మనని అంటారు. ఇంకేం మరి ఇలానే అన్నం వేసుకుంది తిను.
తెలుస్తలేదు, మళ్ళీ కొంచెం పెట్టు. నువ్వు చూడొచ్చుగా.
నేను తిన కూడా తినా,
నువ్వు వండినావనా?
నాకు నచ్చదు కూడా. నేను ఎప్పుడైనా తిన్నానా?
పుల్ల పుల్లగా బాగానే ఉందిలే, తినొచ్చు. కొంచెం మసాలా వేసి దించితే అయిపోతుంది. ఇంకొంచెమే.
చాలు.
పర్ఫెక్ట్ ఇది కొంచెం చిక్కగా అవుతుంది.
నాకేమో ఆకలి వేస్తుంది. టైం 2:33 అవుతుంది.
మరి ఇంకేంది, అయిపోయింది కదా కూర, పెట్టుకొని తిను.
తినాలి. తెలియలేదు.
మరి ఉన్నది ఇంకొంచెం సేపు మూత పెట్టు, ఆయిల్ వెళ్ళాకనే బంద్ చేయాలి. ఒక చిన్న పీస్ తీసుకొని టేస్ట్ చూడు, ఉడికిందో లేదో, మంచిగా టేస్ట్ మగ్గిందో లేదో తెలుస్తుంది. చిన్నది తీసుకొని చూడు.
బాగుంది. ఏ ఆయిల్ తేలుతుంది.
ఇంకేంటి మరి బంద్ చేయి.
మేక talakaya kura రెడీ.